Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం మనం గాంధీ భవన్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఏదైతే కళాకారులు అన్ని జిల్లాల నుంచి కళాకారులు ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళకి ఏదైతే సంస్కృత సారథిలో ఉద్యోగాలు కల్పించాలంటూ ఇక్కడ విన్నపం కోసం ఇక్కడికి వచ్చారు. సో ఇక్కడ ముఖ్యంగా అన్ని జిల్లాల నుంచి వచ్చారు. ఇక్కడ ముఖ్యంగా మనతో మాట్లాడడానికి సిద్దిపేట జిల్లా వాసులు ఉన్నారు. సో ఈ కళా బృందం సంబంధించి వీళ్ళు ప్రతి ఒక్క ఎలక్షన్స్ లో వాళ్ళు చేసే ప్రేక్షకులను వేరుపించే ఏదైతే ఆ కళా బృందం వాళ్ళందరికీ నష్టాల్లో ఉన్నాము. ఇప్పుడు మాకు జీతం కూడా అసలు కనీస వసతులు కూడా లేవు. సో దీనికి ఏంటంటే మాకు ప్రభుత్వం ఆదుకొని ఏదైతే సాంస్కృతిక సారథిలో మాకు ఉద్యోగాలు కల్పించాలంటూ వీళ్ళంతా కోరుతున్నారు. సో మనతో మాట్లాడడానికి సిద్దిపేట వాసులు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, ముఖ్యంగా మీరు గాంధీ భవన్ రానికి గల కారణాలు ఏమిటి?
సార్ నమస్కారం సార్, నా పేరు పిన్నింటి దాసు, సిద్దిపేట జిల్లా. ముఖ్యంగా గత ప్రభుత్వంలో సాంస్కృతిక సారథి అనే సంస్థ ఏర్పాటు చేసి దాంట్లో కొంతమందికే, అంటే వాళ్ళు అనుకున్న వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మంచి సీనియర్ కళాకారులంతా ఈ రోజున మీరు చూస్తున్నారు. ఒక్కొక్కరి దగ్గర ఛార్జీలు లేకుండా కూడా బదలు బాకీలు చేసుకొని వచ్చే పరిస్థితి, పూటకు లేక చాలా దుర్భరమైన జీవితాలు గడుపుతున్నాం సార్ మేమంతా. ఈ మన ప్రజా ప్రభుత్వంలోనైనా, ఈ మన Congress ప్రభుత్వంలో మన రేవంత్ అన్న ద్వారానైనా మాకు న్యాయం జరుగుతుందనే ఆశతోటి గత ఎన్నికల్లో కూడా చాలా మంది మన ప్రభుత్వం కోసం, మన ప్రభుత్వం గెలవడం కోసమే ప్రయత్నం చేసి మా కళారూపాల ద్వారా ప్రజల్ని చైతన్యపరిచి, మరి ప్రభుత్వం Congress ఏదైతే 6 గ్యారంటీలు అని చెప్పిందో దాన్ని విస్తృతంగా ప్రజలకు చేర్చి ఈరోజు ప్రభుత్వం గెలవడానికి కూడా మా వంతు కళాకారులుగా మా
అంటే మీరు గతంలో ఎక్కడెక్కడ మీరు ఏ పొలిటికల్ సంబంధించి ఎక్కడెక్కడ మీరు కళా బృందం మీరు ఏర్పాటు చేసి చేశారంటే ఏం చెప్తారు?
సార్? మాకు మా కళాకారులకు ఏంటంటే దరిదాపుగా ఒక 75-90% వరకు కళాకారులకు పార్టీ అనేది ఏమి ఉండదు. ఎవరో ఒకరు పార్టీని నమ్ముకొని ఉండే వాళ్ళు కూడా ఉంటారు. మేమైతే ఏంటంటే అన్ని పార్టీల దగ్గరికి పోతే కళాకారుల దాంట్లో కూడా పోటా పోటీ ఏర్పడ్డది. నేను 10 రూపాయలు చేస్తాను, నీకు ఒక 8 రూపాయలకే మాట్లాడుకుంటాడు. అట్లాంటి వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ వీడు మంచి కళాకారుడా కాదా అనే దానికి విలువ అనేది ఉండదు. కాబట్టి మాకు పార్టీలతో ఏం పని లేదు సార్. గతంలో Congress పార్టీకి చేసిన వాళ్ళ ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీకి పనిచేసిన వాళ్ళ ఉన్నాం. ఇట్లా పార్టీతో పని లేకుండానే ఇన్ని రోజులు మేము మా ప్రభుత్వ పథకాలు ఏ ప్రభుత్వం అందుబాటులో ఉంటే, ఏ ప్రభుత్వం అయితే మనకు ఉంటుందో ఆ ప్రభుత్వ పథకాల పైన అనేకమైన సంక్షేమ కార్యక్రమాల మీద మేము మా కళారూపాల ద్వారా ప్రదర్శన చేసినాం సార్.
అంటే మీరు గతం ఇప్పుడు ఏదైతే మీరు స్టేజ్ మీద ఒక పర్ఫామ్ చేస్తారో, మీరు ఒక 2 గంటలు 3 గంటలు ముఖ్య నాయకులు రాకముందుకు మీరు మీతోటే నడుస్తుంది ఏదైతే కార్యక్రమం. సో దీనికి సంబంధించి మీకు ఎంతవరకు అమౌంట్ ఇస్తారు, మీకు సరిపోతుందా అంటే ఏం చెప్తారు దానికి?
మాకు ఎలాంటి సరిపోవడం అంటే సార్, మాకు ఛార్జ్ అప్పుడు రాను పోను ఛార్జీలు అక్కడ మా అక్కడ భోజనాలు పెట్టే వాళ్ళు పెడతారు, కొందరు పెట్టరు. ఇవన్నీ తీసేస్తే ఏంటంటే ఊర్లో ఉండి పని చేసుకుని గవి 500 600 మిగులుతాయి. మేము ఎంత దూరం పోయి ఏ సభలో పాల్గొని కూడా గదే కూలి పడుతుంది తప్ప అత్యధిక ఇవాళ పనిచేసిన 4 రోజులు కూర్చొని తింటాం అనే లాభాలు మాత్రం ఏముండేవి సార్. ఆ పూట మందమే బతికే జీవులం తప్పించి, అందుకని ఇట్లా జరగకుండా ఉండాలనే ఒక జీవన వృత్తి కల్పిస్తే మాకు ఈ ప్రభుత్వం ద్వారానైనా మాకు లాభం ఉంటుందని ఆశతో ఇంత దూరం రావడం జరిగింది.
ఇది మీ కళా బృందం చూసుకుంటే ఏదైతే తాతల నాటికి సంబంధించి అప్పటి నుంచి వస్తున్న మీది, సో మీరు అలా వంశధారకులుగా మీరు ఇదిగా వస్తున్నారు. సో దీనికి సంబంధించి మీరు ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే ముఖ్య నాయకులకు కానీ మీ ఏమైనా విన్నపం కానీ ఏమైనా పెట్టుకున్నారా ఇప్పటి వరకు?
చాలాసార్లు గత ప్రభుత్వంలో కూడా ప్రతి మంత్రిని కలిసినాం సార్. అన్నిటికన్నా ముఖ్యంగా సారథి చైర్మన్ రసమయి బాలకిషన్ అని పెట్టిర్రు. ఆయన ద్వారా కూడా వందల సార్లు తిరిగినాం. అట్లా కూడా తిరిగి తిరిగి అప్పుల పాలైన తప్ప మాకు ఆశనే మిగిలింది తప్ప ఏమాత్రం లబ్ధి చేకూరలేదు. మేమంటే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎంతో కొంత చదువుకున్నాము. మా కంటే ముందు వాళ్ళు కొందరు చదవని వాళ్ళు ఉన్నారు. మేమైతే చదువుకున్న వాళ్ళం, 10th inter degree చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నాము. మరి వాళ్ళకి కొంతమందికి న్యాయం జరిగింది, చాలా మందికి సీనియర్ కళాకారులు మేము రోడ్డు మీద ఉన్నాము. తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే మొదలైందో మేము స్కూల్లో చదువుకునేటప్పుడు కూడా మేము పాటలు అంటే బాగా పడిసచ్చేటోళ్ళం. తెలంగాణ ఉద్యమంలో కూడా పాటలు ఉవ్వెత్తున లేచి పడుతున్నాయి కాబట్టి మనం కూడా మన వంతుగా చేస్తే బాగుంటుంది. తెలంగాణ మలిదశ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు తెలంగాణ వచ్చేంత వరకు కూడా అహర్నిశలు మా టీంతో పాటు ప్రతి ఒక్క కళాకారుడు పాటుపడ్డోళ్ళే సార్ దీంట్లో ఏమాత్రం. కానీ ఇంతవరకు కూడా మనిషి అంటే ఒక ఆశాజీవి, ప్రతిరోజు ఎక్కడికి పోతే లాభం జరుగుతుంది, ఎవరు ఏ పిలుపునిచ్చినా కూడా అక్కడికి పోయి వస్తున్నాం తప్పించి ఇంతవరకు మాకు లాభం అనేది ఏమాత్రం లేదు సార్.
సో ఇక్కడ చూస్తే మనము ఏదైతే తెలంగాణ మనం ఆట పాటతోనే మనం తెలంగాణ తెచ్చుకున్నాం. సో కానీ ఏ ప్రభుత్వం కూడా ఎందుకు మీకు న్యాయం చేయట్లేదు అంటే ఏం చెప్తారు మీరు?
ఏ ప్రభుత్వం ఉండే సార్, గత ప్రభుత్వంలో కొంత ఆశ ఉండే, వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా అంటే రసమయి బాలకిషన్కు అనుకూలంగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు సార్. ఇది కరాఖండిగా చెప్తా నేను. రసమయి బాలకిషన్ తోటి పనిచేసిన వ్యక్తిగా నేను మాట్లాడుతున్నా సార్. చాలా రోజులు కష్టపడ్డాను. ఇప్పుడు కూడా కనిపిస్తే అయ్యో తమ్ముడా దాస్ నీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేది ఉండే, అసలు ఎట్లా పోయిందో అర్థమవుతలేదు అంటారు. కానీ చేసిందంతా రసమయి అన్ననే చేసిండు సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం మీద కూడా 6 గ్యారంటీల మీద కూడా నేను సొంతంగా పాట కూడా రాయడం జరిగింది సార్. మొన్న వచ్చినప్పుడు మన చైర్మన్ గారు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతమన్నం కూడా ఈ పాట పాడడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు
మా వ్యూయర్షిప్ కోసం మీరు ఒకసారి పాట పాడండి, 6 గ్యారంటీలు.
ఓకే సార్, తప్పకుండా. ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, 6 గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, 6 గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
మన తెలంగాణ ప్రజా ప్రభుత్వము చూడమ్మా, ఇందిరమ్మ రాజము మళ్ళీ వచ్చెనురన్నా. ఇందిరమ్మ రాజము మళ్ళీ
వచ్చెనురన్నా, ఇందిరమ్మ రాజ్యము మళ్ళీ వచ్చెనురన్నా.
అర్హులైన అందరికీ అభయాస్తమిచ్చరన్నా.
అభయహస్త అందరికీ అభయహస్తమిచ్చెరన్నా.
ముందుందుల మంచి కాలం మనమందరికీ, ముందుందుల మంచి కాలం.
మనందరికీ
అరే ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, 6 గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా.
అరెరే మహాలక్ష్మి పథకముతో మురిసెను మన మహిళలు,
మురిసెను మన మహిళలు, మురిసెను మన మహిళలు.
నెలకు 2500 రూపాయలు ఇస్తారమ్మా.
500 రూపాయలు ఇస్తారన్నా.
గ్యాసు సిలిండరు 500కు ఇస్తారు.
500 ఇస్తారు, 500 ఇస్తారు.
ఆర్టీసీ బస్సులల్లో మహిళలకు ఉచితంగా
మహిళలకు ఉచితంగా, మహిళలకు ఉచితంగా.
ప్రయాణ ఖర్చులు తగ్గే మన ఆడబిడ్డలకు. ప్రజాపాలనకు నేడు స్వాగతమన్న ఆరు గ్యారంటీల
పథకాలొచ్చెను రన్నా. ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా. ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా.
రైతన్నే రారాజుగా ఎదగాలని మాట ఇచ్చి
ఎదగాలని మాట ఇచ్చి, ఎదగాలని మాట ఇచ్చి,
రైతు భరోసా పథకము అందించను ప్రభుత్వము.
అందించను ప్రభుత్వము, అందించను ప్రభుత్వము.
ప్రతి ఏటా 15,000 పెట్టుబడికి
వేలనిచ్చే పెట్టుబడికి, వేలనిచ్చే పెట్టుబడికి.
రైతు కౌలు రైతులకు కొండంతా భరోసిచ్చే
కొండంతా భరోసిచ్చే, కొండంతా భరోసిచ్చే.
వ్యవసాయ కూలీలకు 12,000 ప్రజాపాలనకు నేడు స్వాగతమన్న ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా. ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా.
అరే గృహజ్యోతి, అరే ఉచితంగా గృహజ్యోతి పథకము అందించనండి.
పథకము అందించనండి, పథకము అందించనండి.
నిరుపేద ఇండ్లలోన వెలుగులు జిమ్మే కాంతులు,
వెలుగులు జిమ్మే కాంతులు, వెలుగులు జిమ్మే కాంతులు.
కరెంటు బిల్లులు కట్టే రోజులన్నీ మాయమాయే.
రోజులన్నీ మాయమాయే, రోజులన్నీ మాయమాయే.
గృహ వినియోగ బిల్లులు 200 యూనిట్లు,
200 యూనిట్లు, 200 యూనిట్లు.
నాణ్యమైన విద్యుత్తును ప్రతి ఇంటికి అందించే ప్రజాపాలనకు నేడు స్వాగతమన్న ఆరు గ్యారంటీల.
పథకాలొచ్చెను రన్నా.
అరే ప్రజాపాలనకు నేడు
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా. ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా.
ఆ చేయూత పథకముతో నెలకు 4,000నిచ్చే
నెలకు 4000 నిచ్చే, నెలకు 4000 నిచ్చే.
దివ్యాంగుల పెన్షను 6,000కు పెంచే
6000కు పెంచే, 6000కు పెంచే.
చేనేత బీడి గీత ఒంటరి మహిళలకు
ఒంటరి మహిళలకు, ఒంటరి మహిళలకు.
వితంతులు వృద్ధులను గుండెలను అత్తుకునే
గుండెలకు హత్తుకునే, గుండెలకు హత్తుకునే.
ఇచ్చిన మాటకు కట్టుబడి చూడు ప్రభుత్వము. ప్రజాపాలనకు నేడు
స్వాగతమన్నా. ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా.
మన తెలంగాణ
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా. ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా.
ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా.
ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను రన్నా. ఆరు గ్యారంటీల పథకాలొచ్చెను
జై Congress, జై Congress. వర్ధిల్లాలి తెలంగాణ నిరుద్యోగ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ నిరుద్యోగ కళాకారుల ఐక్యత. జై రేవంత్ అన్న. కాబట్టి సార్, ఇలా అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, గత టీడీపీ ప్రభుత్వం నుంచి అయినా కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజా సంక్షేమ పథకాల మీద మేము ఇట్లా పాటలు రాసి ఓన్గా, ఒకరు చెప్పిన పాటలు కాదు, ఒకరు పాడిన పాటలు కాదు సార్, మేము ఓన్గా ట్యూన్ కూడా రెడీ చేసుకొని ప్రతి పథకం మీద మేము ఈ రకంగా ఒక్కటే పాటలు అన్ని వచ్చే విధంగా రాసుకున్నాం. ఇట్లా ప్రతి పథకం సపరేట్ సపరేట్ పాటలు కూడా మా దగ్గర ఉన్నాయి. కాబట్టి అంటే నిజమైన కళాకారులను, ఉద్యమ కళాకారులను గుర్తించి ఈ ప్రజా ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశతోటి ఇంత దూరం రావడం జరిగింది. జై Congress.
చూశారు కదా, మొత్తానికి ఏదైతే 6 గ్యారంటీలు గవర్నమెంట్ Congress ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీలు ఏర్పాటు చేస్తారో దానిపై సొంతంగా ఒక పాట రాసుకోవడం అలాగే పాడడం కూడా జరిగింది. సో దీనికి ఇంకా మరికొంతమంది మాట్లాడడానికి ఉన్నారు మనతో పాటు. సో చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏమిటి?
సార్, మా సిద్దిపేట జిల్లా, నా పేరు ప్రసాద్ సార్. నేను నా చిన్నప్పటి నుండి కళనే నమ్ముకొని బ్రతుకుతున్నాను సార్. ఎందుకంటే కళను జీవితంగా చేసుకొని ఆ కళకే నా జీవితం అంకితం అంటూ ఇప్పటి వరకు కూడా కళకు, ఈ కళతోటి నా జీవితం బాగుపడుతుందేమో అన్నటువంటి విషయంగా నేను ఇప్పటి వరకు కూడా ఈ కళా ఫీల్డ్లోనే ఉన్నాను సార్.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను డిగ్రీ చేశాను సార్. ఈ కళా ఫీల్డ్లో ఉన్నటువంటి సారథిలో ఉన్నటువంటి జాబ్ల గురించి కూడా ఎంతో ప్రయత్నం చేశాను సార్. కానీ రసమయి బాలకిషన్ ద్వారా మిస్ అయిపోయింది సార్. ఇప్పటికి కూడా ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రభుత్వం అన్న మమ్మల్ని ఆదుకొని ఈ ప్రభుత్వ ఉద్యోగాలు మాకు కళాకారులు, నిరుద్యోగ కళాకారులకు ఇస్తదేమో అని ఇప్పటి వరకు కూడా ప్రయత్నం చేస్తున్నా సార్. మాకు వస్తే మా లైఫ్ సెట్ అయితే సార్.
ఓకే, సో మరికొంతమంది ఉన్నారు, మరి అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరేంటి?
సిద్దిపేట జిల్లా సార్. గతంలో కూడా ఇంటర్వ్యూ పెట్టిండు మన అన్నోజి వెంకన్న ఆధ్వర్యంలో. ఇంటర్వ్యూ ఆయన కేసు పెట్టితే ఇంటర్వ్యూ ఇచ్చిండు. కేవలం గవర్నమెంట్ నిమిత్తంగానే మమ్మల్ని వాడుకున్నాడు తప్ప కానీ ఏ ఒక్క కళాకారునికి ఉద్యోగాలు వేయలే. రసమయి గాడు కేవలం ఆ లంగ చేయబట్టే మాకు ఉద్యోగాలు రాలేదు. ఏమయో రసమయి పాటలు వాడేటోన్ని పరిశాను ఎత్తవట, ఏమయో రసమయి,
ఏమయో రసమయి పాటలు పాడేటోని పరిశాను ఎత్తవట, ఏమయో రసమయి,
ఏమయో రసమయి, ఏమయో రసమయి పాటలు వాడేటోన్ని పరిశాను ఎత్తవట, ఏమయో రసమయి,
ఏమయో రసమయి పాటలు పాడేటోని పరిశాను ఎత్తవట, ఏమయో రసమయి.
గతంలో కూడా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ మా గురువు గారు మిద్దెరాములు అయినటువంటి పెద్ద పెద్ద స్టేజ్ ప్రోగ్రామ్ గద్దరన్నతోటి కానీ ఆ కళాకారుడు ఆ రసమయి గారు దొంగ మాకు ఏ డబ్బులు కూడా ఇవ్వలేదు సార్.
చెప్పండి, మరికొంతమంది మహిళలు కూడా మన దగ్గర ఉన్నారు. సో మీరు మహిళా కార్యకర్తలు చెప్పండి, మీరు మీ యొక్క సమస్యలు ఏమిటి?
సార్ నమస్తే, నాది నాగర్ కర్నూలు జిల్లా. అంటే అన్ని రంగాలలో మేము పాల్గొన్నాము. పోయినసారి టిఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చారు. అందులో మాకు కూడా అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి చేజారిచ్చిర్రు. రసమయి సార్ వీళ్ళ అన్నలు పెద్దవాళ్ళు అన్నట్టుగానే రసమయి అన్న చేయబట్టే మా ఉద్యోగాలు రాలేదు. అర్హులైన వాళ్ళకి ఉద్యోగాలు కొంతమందికి మాత్రమే న్యాయంగా ఇచ్చిర్రు. మేము అర్హులైన వాళ్ళు చాలా మంది సీనియర్స్ ఉన్నాము, మాకు ఉద్యోగాలు రాలేదు. మేము కళను నమ్ముకొనే బతుకుతున్నాము. మాకు ఉద్యోగాలు రాకుంటే మా బతుకులు నడి రోడ్ల మీద ఉంటున్నాయి. మేము ఎలా బతుకుతాం? మన ఇప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం వద్దనే మన Congress ప్రభుత్వము పోరాడి మేము గెలిపించుకున్నాం మన రేవంత్ అన్నను. మమ్మల్ని గుర్తుంచుకొని మాకు ఉద్యోగాలు అర్హులైన వాళ్ళకి మాకు ఉద్యోగాలు ఇచ్చి మా బతుకులు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. కొంతమంది చాలా మంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళకు పింఛన్ రూపంలో ఒక ఉద్యోగాలు, ఎంగు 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 మన మామూలు అన్న వాళ్ళైనా చెల్ల వాళ్ళైనా కానీ మాకు ఉద్యోగ రూపంలో పింఛన్ల రూపంలో మాకు అందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు నాగర్ కర్నూలు జిల్లా నుంచి నేను వచ్చిన రేవంత్ అన్న మర్చిపోకన్నా, నేను 15 సంవత్సరం నుంచి నీతో పాటు యాత్రల్లో పాదయాత్రల్లో ప్రతి ఒక్క దాంట్లో చక్రాల రగనతో కావచ్చు, శ్రీనివాస్ అన్నతో కావచ్చు, ప్రతి ఒక్క కళా బృందంలో నేను పాల్గొన్నా. నాకు ఏది జాబు రాలేదు. నాకు న్యాయంగా జాబ్ ఇస్తే మేము బతుకుతామన్నా. మాకు మా ఫ్యామిలీ పరంగా కూడా అంతే, నాకు ఏ వరకు నాకు తెలియదు, కళను నమ్ముకొని నేను బతుకుతున్నా. దయచేసి మాకు జాబులు ఇప్పియండి, మేము పోరాడుకుంటా మీకోసం వస్తున్నామన్నా. ప్రతి ఒక్క కార్యక్రమం మేము చేస్తున్నాం, మాకు న్యాయంగా జాబులు ఇప్పిస్తే చాలన్నా రేవంత్ అన్న.
మొత్తానికి చూసారు కదా, ఏదైతే అన్ని జిల్లాల నుంచి కళా బృందం ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే అర్హులైన వారికి వాళ్ళకి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి కోరుతున్నారు. సో వీడియో జర్నలిస్ట్ రాజేష్ తో వెంకట్, హైదరాబాద్.